నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఒక విషయాన్ని మనము స్థాపిస్తూ ఉన్నాం ఒక విషయాన్ని మనము స్థాపిస్తూ ఉన్నాం. ఏమిటది? ఎందుకు దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు? దానికి మనము సమాధానం చెప్పేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. Why God is with Joseph, why his blessing is on Joseph? పర్టికులర్గా ఇంతమంది పన్నెండు మంది అన్నదమ్ముల్లో ఈ వ్యక్తి మీద మాత్రమే ఎందుకు నిలిచింది అనేటటువంటి దాన్ని మనం పరి మనము ఆలోచిస్తూ ఉన్నాం. ఆ సందర్భంలో మనం ఒక మాట చెప్పుకున్నాం, దేవుడు పక్షపాతి అయినటువంటి దేవుడు కాదు. చూడండి, బానిసగా అమ్మివేయబడ్డాడు, దేశం కాని దేశంలోనికి ప్రవేశించాడు, అమ్మేశారు, దిక్కుమొక్కు లేదు, మార్కెట్లో నిలబడ్డాడు ఒక వస్తువు మాదిరి. మనం అమ్ముతాం కదండి, సంత మా సంతల్లో ఆవులు నమ్మినట్టు, గేదెలు నమ్మినట్టు, మేకలు నమ్మినట్టు, గొర్రెలు నమ్మినట్టు, కోళ్ళు నమ్మినట్టు ఏ విధంగా అమ్ముతారో ఆ విధంగా యోసేపు ఆ దినమున ఆ బానిసల మార్కెట్లో అమ్మివేస్తే దేవుని హస్తము ఫరోను, పోతిఫరోను ప్రేరేపించి ఇంటికి తీసుకెళ్ళాడు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పోతిఫరో ఇంట్లో యెహోవా యోసేపుకు తోడైండి అతను చేసినదంతయు కూడా ఫలించడం అనేటటువంటిది ప్రారంభించింది. ఎప్పుడైతే పోతిఫరో ఈ విషయాన్ని గమనించాడో, పోతిఫరో ఏం చేశాడంటే అతని మీద యజమానుడి యొక్క ఫేవర్, అంటే యజమానుడు నీ మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి దయ చూపిస్తూ ఉన్నాడు. నువ్వు పనిచేసే దగ్గర నీ బాస్ కానీ లేదంటే నీ యజమానుడు కానీ నిన్ను దయతో చూసి నీ పట్ల ఫేవర్గా ఉండి ఆయన కరుణగా చూపిస్తే నీకెంత సంతోషం. అదే నీ బాస్ నీతోటి వ్యతిరేకంగా ఉండి చీటికి మాటికి చెడామడా తిడుతూ లేదంటే ప్రతి దానికి చీత్కరిస్తూ అట్లా ఉంటే ఎట్లా ఉంటుంది? ఒకసారి ఆలోచించండి. ఆ యజమానుడి దృష్టిలో యోసేపు కనికరము పొందినవాడాయను. చూడండి, దేవుడు పనిచేస్తూ ఉన్నప్పుడు యోసేపు యొక్క హృదయంలో దేవుడు పోతిఫరో హృదయంలో కూడా పనిచేస్తూ ఉన్నాడు. యోసేపు హృదయంలో దేవుడు పనిచేస్తూ ఉన్నప్పుడు యోసేపు యొక్క పరిస్థితుల్లో కూడా దేవుడు పనిచేస్తూ ఉన్నాడు. పొలములో వెళ్ళినా ఆశీర్వాదం ఉంది, పశువుల దగ్గరికి వెళ్ళినా ఆశీర్వాదం ఉంది, ఇంట్లో ఉండేటటువంటి పనులు చేయమన్నా ఆశీర్వాదం ఉంది. ఎక్కడికి పోయినా సరే యోసేపుకి తోడుగా దేవుడు పోతూ ఉన్నాడు. ఎవరైనా తోడున్నారా? నాన్న తోడుగా ఉన్నాడా? ఆయన్ని నడిపించేటటువంటి, ఆదరించేటటువంటి మార్గదర్శి, ఒక మెంటర్ అనేటటువంటి ఆయన ఎవడైనా ఉన్నాడా? ఎవ్వడూ లేడు. అన్న లేరు, ఆదరించేటటువంటి బంధువులు లేరు, రికమెండేషన్ లేవు, క్యాస్ట్ కనెక్షన్స్ లేదు, పొలిటికల్ కనెక్షన్స్ లేవు, ఏమీ లేవు యోసేపుకి.
మనం ఏమనుకుంటామండి? జీవితంలో పైకి రావాలంటే ఏమనుకుంటాము? క్యాస్ట్ కనెక్షన్ అన్నా ఉండాలా, పొలిటికల్ కనెక్షన్ అన్నా ఉండాలా, రికమెండేషన్ అన్నా ఉండాలా. అనేక రకాలుగా మనము లోకం ఆలోచించినట్లు ఆలోచిస్తాం. నీ జీవితంలో నువ్వు అభివృద్ధి పొంది, నువ్వు ఫలింపు చెంది, దేవునికి మహిమకరంగా నీ జీవితము మార్చబడాలంటే నీకు కావలసినటువంటిది ఏంటి అంటే క్యాస్ట్ కనెక్షన్స్ కాదు, పొలిటికల్ కనెక్షన్స్ కాదు, రికమెండేషన్స్ కాదు. అవి ఉంటే ఉంటే ఉపయోగించుకుంటే ఉపయోగించుకో, ప్రాబ్లం ఏమీ లేదు. నీకు ప్రాథమికంగా ఉండవలసినటువంటిది ఏంటి అంటే దేవుని యొక్క సన్నిధి నీకు తోడుగా ఉండాల. అది నువ్వు చూసుకోవాల్సింది. దేవుని యొక్క సన్నిధి నీకు తోడుగా ఉండాల. నేను మీకు ఒక కీ ఇచ్చా, ఒక తాళపు చెవి ఇచ్చా. ఎట్లొస్తుంది దేవుని సన్నిధి నా దగ్గరికి? How will I have that presence of God? దేవుని యొక్క సన్నిధి నా దగ్గర ఎట్లుంటుంది? ఎట్లొస్తాడు ఆయన? నాతో ఎట్లా నివాసం చేస్తాడు? దేవుడు నాతో ఎట్లా నివాసం చేస్తాడు? దేవుడు నాతో కలిసి ఎట్లా నడుస్తాడు? ఆయన నాకు నా అంతరంగంలో, నా మనస్సులో ఆయన నడిపింపుని ఏ విధంగా ఇస్తాడు? యోసేపుకి దేవుడు ఎటువంటి నడిపింపు ఇచ్చాడో మనకు చెప్పబడలే, రాయబడలే. కానీ పనులు చేసేటప్పుడు దేవుని యొక్క నడిపింపు ఎంత ఉందో మనకు తెలియదు, ఎట్లా ఇచ్చాడో మనకు తెలియదు. నీకు ఆ దేవుని యొక్క సన్నిధి తోడుగా ఉన్నప్పుడు, ఆయన నీ హృదయంలో నివాసము చేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదము నీకు లభిస్తుంది. ఇప్పుడు ఏమిటి అంటే, విషయం ఏమిటి అంటే, ఆ దేవుని యొక్క సన్నిధి ఎట్లా నేను పొందుకోగలను? ఆ ప్రశ్నకి నేను సమాధానం చెప్పాను. ఏమని చెప్పి చెప్పాను? దేవుని యొక్క సన్నిధి నేను పొందుకోవాలంటే దేవుని యొక్క దేవుని యొక్క భయం ఉండాలి. దేవుని యొక్క భయము ఏ విధంగా వస్తుంది? దేవుని యొక్క వాక్యాన్ని చదివి, యాకోబు రాసినటువంటి పత్రికలో ఏమంటాడు? కేవలము వాక్యము వినువారై ఉండి మాత్రమే ఉండక వాక్యమును చేయువాళ్ళై ఉండుడి, అప్పుడు మీరు చేయనంతయు సఫలమగును, ఫలించెదరు అని చెప్పి చెప్పాడు. ఎంత కీలకమైనటువంటి పాత్ర దేవుని యొక్క వాక్యం పోష పోషిస్తుందో చూడండి. ఆ దేవుని యొక్క వాక్యము యోసేపులో నివాసం ఉండేటప్పుడు ఆయన జీవితము మార్చబడింది. ఈ దినమున దేని వైపు చూడకు, దేని వైపు చూడకు, దేవుని వైపు చూడు. దేవుని వైపు చూడు అనేటటువంటి మాట, పదము నేను ఉపయోగించినప్పుడు దాని అర్థం ఏంటి? మన దగ్గర ఏమన్నా బొమ్మ ఉందా? నీ దగ్గర నా దగ్గర ఏముంది చూసేదానికి? మనం ఏమన్నా బొమ్మలు పెట్టుకొని ఉన్నామా? ఉన్నాయా? లేదు. మరి దేవుని వైపు చూడడం అంటే అర్థం ఏంటి? దేవునికి భయపడడం అంటే అర్థం ఏంటి? దేవుని యొక్క వాక్యమే, దాని వైపే చూడు, దాన్ని మాత్రమే లక్ష్యపెట్టు. అది నీ ఆలోచనల్ని ప్రభావితం చేయాల. దేవుని యొక్క వాక్యము నీ యొక్క మనస్సుని, నీ యొక్క ఆలోచనల్ని ప్రభావితం చేయకపోతే దేవుని యొక్క వాక్యం వల్ల నీకు ఏ ఉపయోగం లేదు.
నీ యాటిట్యూడ్ అంటే నీ ధోరణి, నీ యొక్క ప్రవర్తన తీరు, నీ అంతరంగంలో ఉండేటటువంటి ఆలోచనలు అన్నిటినీ కూడా దేవుని యొక్క వాక్యం ప్రభావితం చేయాలి. అది దేవుని యొక్క వాక్య పరిపాలన అంటే నీ హృదయంలో. అది చేసినప్పుడు గుర్తుపెట్టుకో, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అని నీకు దేవుడు నీతో మాట్లాడడం ప్రారంభిస్తాడు. దేవుడు నిన్ను నడిపించడం ప్రారంభిస్తాడు. దేవుడు నీ పరిస్థితుల్ని మార్చడం ప్రారంభిస్తాడు. నీకు తెలియనటువంటి వాళ్ళు, నిన్ను ఎరుగనటువంటి వాళ్ళు, వాళ్ళని ఆయన లేవనెత్తి నీకు సహాయం చేసేటట్లు చేస్తాడు. అంత సామర్థ్యము శక్తి కలిగినటువంటి వాడు. యోసేపు ఫరో ఇంట్లో, పోతీఫరో ఇంట్లోకి వెళ్ళాడంటే యాదృచ్ఛికం కాదు, కాకతాళీయం కాదు, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకొక విషయం చెప్పాలి మనం. నువ్వు ఎప్పుడైనా సరే దేవుని యొక్క వాక్యం చొప్పున నడుచుకునేటప్పుడు, దేవునికి భయపడి బ్రతికేటప్పుడు, దేవునికి లోబడేటప్పుడు ఒక విషయం మాత్రం నువ్వు గ్యారంటీగా గుర్తుపెట్టుకోవచ్చు. అది ఏమిటి అంటే, నీకు జీవితంలో శోధన అనేటటువంటిది, కష్టము అనేటటువంటిది, బాధ అనేటటువంటిది నీ జీవితంలో ఖచ్చితంగా వచ్చి తీరతాయి. నువ్వు యేసు ప్రభువుని వెంబడించేటప్పుడు, దేవుణ్ణి వెంబడించేటప్పుడు నీ జీవితంలో ఇరుకు, ఇబ్బంది, కష్టము, శ్రమ, ప్రతికూల పరిస్థితులు, వ్యతిరేక పరిస్థితులు, మనుషుల యొక్క వ్యతిరేకత అన్నీ కూడా నీ జీవితంలో వస్తాయి. ఇప్పుడు యోసేపు జీవితంలో మనం ఏం చూసాము? అన్నల యొక్క వ్యతిరేకత చూసాం, వాళ్ళ యొక్క మస్తరం చూస్తూ ఉన్నాం, వాళ్ళ యొక్క చెడ్డ ప్రణాళిక మనం చూస్తూ ఉన్నాం. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, నీ జీవితంలో నీకు ఇంత వ్యతిరేకత వచ్చినా, ప్రతికూల పరిస్థితులు వచ్చినా, మనుషులు నీకు వ్యతిరేకంగా ప్రణాళికలు వేసినా, చిట్ట చివరికి దాని యొక్క ఫలితాన్ని నిర్ధారించేటటువంటి వాడు, నడిపించేటటువంటి వాడు సర్వశక్తిమంతుడగు యెహోవా దేవుడు. అన్నలు ప్రణాళికలు వేశారు, మొదట చంపేయాలనుకున్నారు, రూబేన్ అడ్డుపడ్డాడు. తర్వాత ఏం చేశారు? ఇష్మాయేలీలకు అమ్మేశారు. దేవుడు అడ్డుపడతాడు. ఆ గుంటలో నుంచి యోసేపును బయటికి లాగి ఇష్మాయేల్ దగ్గరికి తీసుకొచ్చాడు దేవుడు. నీ జీవితంలో అటువంటి గుంటలో పడినటువంటి అనుభవము, పరిస్థితులు వచ్చినప్పుడు, నీ జీవితంలో ప్రజలు నీకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు, పరిస్థితులు నీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, ఎక్కడా ఆదరణ దొరకనప్పుడు, నువ్వు దేవుణ్ణి వెంబడించేటటువంటి కుమార్తెవి, దేవుణ్ణి వెంబడించేటటువంటి కుమారుడు అంటే ఒక ధైర్యం తెచ్చుకో. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీ యొక్క ప్రతి పరిస్థితిని ఆయన మార్చగలిగినటువంటి వాడు, మార్చి తీరతాడు, మార్చి తీరతాడు. మొదట చంపేయాలనుకున్నారు, రూబేన్ అడ్డం పడ్డాడు. రూబేన్ అక్కడికి తెప్పించినటువంటి వాడు దేవుడే.
మరి చాలామంది ప్రశ్న అడుగుతారు, ఏమయ్యా నువ్వు యోసేపు దేవుడికి భయపడ్డాడని చెప్పి చెప్పావు, దేవునికి లోబడ్డాడని చెప్పి చెప్పావు, దేవుడు ఆశీర్వదించాలి కదా, యోసేపుని దీవించాలి కదా, ఈ గుంటలో ఎందుకు పడేసాడయ్యా దేవుడు తోడుగా ఉంటే యోసేపుకి? అసలు ఏంటి దేవుడు? ఆ దేవుడికి ఆ దేవుడు యోసేపుకి కొన్ని దర్శనాలు ఇచ్చాడు, భవిష్యత్తులో ఏమి జరుగుతాయనేటువంటి దర్శనాలు ఇచ్చాడు. మరి దేవుడు తోడుగా ఉంటే ఈ గుంటలో ఎందుకు పడేశాడయ్యా యోసేపుని? దేవుడు యోసేపుకి తోడుగా ఉంటే అన్నలు ఈయన మీద ఎందుకు ద్వేషం పెంచుకున్నారయ్యా? ఎందుకయ్యా ఇంత పనికి మాలినతనంగా ఇంత ఘోరంగా యోసేపుని ఇష్మాయేలీయులకి అమ్మేటట్లు ఎందుకు చేశాడయ్యా? దేవుడు మంచివాడైతే, దేవుడు తోడై ఉంటే ఇవన్నీ ఎందుకు జరిగినాయ్యా అని చెప్పి చాలామంది అడగచ్చు. దేవుడు కీడు చేసేటటువంటి వాడు కాదు, దేవుడు కీడు చేయమని ప్రేరేపించేటటువంటి వాడు కాదు. మనుషుల యొక్క ప్రణాళిక ఆయన అడ్డుపడ్డు. కానీ దేవుడు సార్వభౌమాధికారుడై ఉండి ఆయన వాళ్ళ యొక్క కీడుని ఏం చేశాడంటే తన ప్రణాళికలో యోసేపుని ఆశీర్వదించి హెచ్చించేదానికి ఆ గుంటని వాడుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంత ఉన్నత స్థితిలోనికి పోయేదానికి ముందు ఎవరు? యోసేపు. ఐగుప్తు ప్రధానిగా యోసేపుని దేవుడు కూర్చోపెట్టే ముందు ఆయన జీవితంలో ద్వేషాన్ని, కక్షని, మత్సరాన్ని, అసూయని, తన సొంత సహోదరుల చేత తిరస్కారాన్ని ఆయన ఎదుర్కొన్నాడు. బాధ అంటే తెలుసు, వేదన అంటే తెలుసు. అంత వేదనలో, అంత కష్టంలో చూడండి, సొంత రక్త సంబంధికులు సహోదరులు నిన్ను నడి రోడ్డులో ఒక పశువుని అమ్మి వేసేటట్లు వేస్తుంటే, అమ్మేస్తూ ఉంటే ఆ యొక్క యవనస్తుడి హృదయము పదహారు పదిహేడు సంవత్సరాలు ఎంత మృదువుగా ఎట్లా ఎట్లా ఉండి ఉండాలి, ఎంత కొట్టుకలాడి ఉండాలా, ఎంత బాధపడి ఉండాలా. ఇంటి నుంచి వేరుపరిచి, తండ్రి నుంచి, ఆ పరిస్థితులన్నింటి నుంచి వేరుపరిచి, తమ్ముడి నుంచి వేరుపరిచి యోసేపుని అమ్మేస్తుంటే ఆ వ్యక్తి ఎంత బాధ, ఎంత దుఃఖం అనుభవించుండాలి యోసేపు. ఒకసారి ఆలోచించండి. దేవుడు నీ జీవితంలో దుఃఖాన్ని, బాధని, కళ్ళ నీళ్ళని అనుమతిస్తాడు. తన పిల్లల జీవితంలో దుఃఖాన్ని, కళ్ళ నీళ్లను, వేదనను, హృదయంలో గుచ్చినట్లు ఉండేటటువంటి అనుభవాల్ని. ఎట్లుంటుంది యోసేపుకి? పొడిచినట్లు అనేటువంటి అనుభవం అది. వెనక నుంచి బ్యాక్ స్టాబింగ్ అంటే వెనక నుంచి పొడిచినటువంటి అనుభవము అనుమతించాడు. బాధ అంటే యోసేపుకి తెలుసు, బిట్రేయల్, నమ్మక ద్రోహం అంటే యోసేపుకి తెలుసు.
మొదటి అడుగు, దేవుడు తన ప్రణాళికని యోసేపు జీవితంలో నెరవేర్చే ముందు ఈ దుఃఖానికి, ఈ బాధకి, ఈ అవమానానికి, వేదనకి ఆయన అనుమతించాడు. ఆయన అనుమతించాడు. ఆయన ఇష్మాయేలీలు ఇష్మాయేలీలను వాడుకున్నాడు, అన్నల్ని వాడుకున్నాడు. అంటే దేవుడు కీడుని ప్రేరేపిస్తున్నాడని చెప్పి నేను చెప్పడం లే, వాళ్ళు చేస్తున్నారు, బట్ దేవుడు ఏం చేస్తున్నాడు? మొత్తాన్ని కూడా, పరిస్థితులన్నింటినీ కూడా మారుస్తున్నాడు. ఆయన ఏంటంటే యోసేపుకి తోడుగా ఉన్నాడు. యోసేపు పని చేస్తూ ఉన్నాడు. ఎవ్రీథింగ్, ప్రతి ఒక్కటి ప్రమోషన్ మీద ప్రమోషన్ వస్తుంది. ఎవరికి? యోసేపుకి. ఎవరింట్లో? పోతీఫరు ఇంట్లో. చాలామంది బానిసలు, సీనియర్ స్లేవ్స్ అక్కడ ఉండుండొచ్చు ఉండుండొచ్చు ఆయనకంటే ముందుగా వచ్చినటువంటి, చేరినటువంటి ఉద్యోగంలో ఉన్నటువంటి బానిసలు చాలామంది ఉండుండొచ్చు. పెద్దోళ్ళు ఉంటారు కదా, వయసు పడిన వాళ్ళు, చాలా కాలం నుంచి. వాళ్ళందరినీ వదిలేసి యోసేపు మీద కనుదృష్టి పెట్టి ఈ యవనస్తుని తీసుకొచ్చి ఇంటి అధికారాన్ని మొత్తాన్ని ఆయనకు అప్పచెప్తుంటే మిగిలినటువంటి బానిసలు ఏమనుకోవాలా? పెద్దోళ్ళు ఉంటారు కదా, చాలా కాలం నుంచి పనిచేసినటువంటి వయసు మీరినటువంటి బానిసలు ఉంటారు కదా, దాసులు ఉంటారు కదా. అయ్యా నిన్నగాక మొన్నొచ్చాడు, అప్పుడే ఇంటంతటి మీద అధికారిని చేసేసాడు. దేవుడు పని చేయడం ప్రారంభిస్తే దీవెన మీద దీవెన, ఆశీర్వాదం మీద ఆశీర్వాదము, దీవెన మీద దీవెన, దీవెన మీద వస్తుంది. కష్టాలు లేవని చెప్పి నేను ఎప్పుడైనా చెప్పానా? లే. దేవుడు తప్పకుండా నీ జీవితంలో శ్రమ, దుఃఖము, కష్టం అనేటటువంటిది ఇస్తాడు. ఎందుకంటే దేవుడు నీ జీవితంలో ఆ కష్టాన్ని, శ్రమను ఎందుకు ఇస్తాడంటే కారణం ఏంటి అంటే, నువ్వు తన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు యొక్క సహవాసము కలిగి ఆయనతో సహా అనుభవము కలిగినటువంటి వాడవై, అటువంటి కుమార్తెవై, కుమారుడువై, బాధ అంటే ఏంటో నీకు తెలియాల, వేదన అంటే ఏమిటో తెలియాలా. అటువంటి కష్ట పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి హత్తుకొని ఉండడం అంటే ఏంటో తెలియాలి నీకు. ఎంతసేపు పడుతుందండి యోసేపుకి ఒక మాట అనేదానికి? ఏమయ్యా దేవా, నిన్ని రోజులు నేను నీతోటి నమ్మకంగా ఉన్నాను, నా తండ్రి మాటను ఎప్పుడు నేను జవదాటలేదు, నీ మాటని నేను ఎప్పుడు జవదాటలేదు, నాకు ఇట్లా చేస్తావా? నువ్వు ఏమి దేవుడివి, నాకు ఇంత అన్యాయం చేస్తావా, నన్ను ఇంత బాధలో తోసేస్తావా, నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఏంటి అనేటటువంటి ఆలోచన ఎవరికి రాకుండా ఉంటుంది? మీరు ఒకసారి ఆలోచించండి, ఎవరికి రాకుండా ఉంటుంది? వచ్చిందేమో మనకైతే తెలియదు. కానీ యోసేపు మాత్రం దేవుడికి భయపడ్డం అనేటటువంటిది మానలే.
పోతిఫరో ఇంట్లో ప్రమోషన్ మీద ప్రమోషన్, దీవెన మీద దీవెన, ఆశీర్వాదం వస్తుంది. ఒక ప్రశ్నతో మనం ప్రారంభించాం. నీ జీవితంలో ఎటువంటి సపోర్ట్ చేసేవాళ్ళు నీకు ఎవ్వరు కూడా ఉండకపోవచ్చు, సహాయం చేసేవాళ్ళు ఎవ్వరూ ఉండకపోవచ్చు. ఒక్కటి మాత్రం నువ్వు నిర్ధారణ చేసుకో, నీకు దేవుడు తోడుగా ఉంటే, యేసు నీకు తోడుగా ఉంటే నీ జీవితము ఆయన ఏర్పాటు చేసినటువంటి దాంట్లో ఆయన నిన్ను పైకి తీసుకొని వెళ్తాడు. అదొక్కటి గుర్తుపెట్టుకో నీ జీవితంలో. మార్పు తీసుకొని వస్తాడు నీ జీవితంలో దేవుడు, మార్పు తీసుకొని వస్తాడు. నీకు ఇష్టమున్నా లేకపోయినా, బాధ కలిగినా, ఏడుపు వచ్చినా దేవుడు నిన్ను ఒక మార్పుని నీ జీవితంలో తీసుకొని తప్పకుండా వస్తాడు. యోసేపుని దేవుడు అక్కడ వదిలేస్తుంటే ఇవన్నీ కూడా జరుగుండేటటువంటివి కావు, గుర్తుపెట్టుకోండి. ఫరో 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 ఇంట్లో పనిచేస్తూ ఉన్నాడు. గుంట అనుభవం అయిపోయింది. గుంటలోంచి పైకి లేపాడు, బానిసగా మారాడు. బానిసగా అక్కడ ఆ ఇంట్లో ఆయన యవనస్తుడిగా ఉన్నప్పుడు ఆ పోతిఫరో యొక్క భార్య ఈయనని ఒకటేమైనా శోధిస్తూ ఉంది, ఒకటేమైనా ఆయన వెంటబడుతూ ఉంది. ఒకానొక దినాన అది పరాకాష్ఠకి చేరింది. యోసేపు ఏం చేశాడంటే ఈ బాధ తట్టుకోలేక ఆయన ఆ ఇంట్లో నుంచి పారిపోయాడండి. దాని నుంచి తప్పించుకునేదానికి పోతిఫరో భార్య ఆయన మీద నింద మోపింది, నేరం మోపింది. యోసేపుని తీసుకెళ్ళి జైల్లో వేశారు. దేవుడి మాటని అనుసరించినందుల కొరకు, దేవుడి మాటని ఆజ్ఞనికి లోబడినందుల కొరకు ఇదే నా ప్రతిఫలము, జైల్లో వేయడమా? మీకు తెలుసు కదా యోసేపు కదా, తెలుసు కదా మీ అందరికీ, నేను పెద్ద వివరాల్లోకి పోవడంలే. పోతిఫరో భార్య యోసేపుని ఆయన్ని లోపరుచుకునేదానికి శోధించడం ప్రారంభించింది. అది ఆ దెబ్బ తట్టుకోలేక ఒకానొక దినాన్ని అక్కడి నుంచి పారిపోయాడు. ఆమె ఏం చేసిందంటే సేవకులందరి ముందు భర్త దగ్గర మీద వచ్చినప్పుడు ఈయన మీద నింద మోపి నన్ను ఈయన లోపరుచుకునేదానికి ప్రయత్నించాడని చెప్పి యోసేపు మీద అబద్ధాలు చెప్పి నింద మోపి నేరం మోపి భర్త దగ్గర చెప్తే భర్త తీసుకెళ్ళి జైల్లో వేయించాడు. ఇది దేవుడి యొక్క వాక్యాన్ని వెంబడించేదానికి, దేవుడి యొక్క యేసు ప్రభుని వెంబడించేదానికి, లోబడేదానికి ప్రయత్నం చేసినప్పుడు ఇది జీవితంలో ఎదురైంది. కాబట్టి ఇక్కడ ఒక హెచ్చరిక, ఒక హెచ్చరిక. యేసు ప్రభుతో నువ్వు నడిచేటప్పుడు, యేసు ప్రభుని వెంబడించేటప్పుడు, ఆయన విశ్వాసంలో నువ్వు కొనసాగేటప్పుడు, ఆయన ఆజ్ఞలు నువ్వు పాటించేటప్పుడు నీ జీవితంలో గుంటలు రావు అని చెప్పి ఎక్కడా చెప్పలే. నీ జీవితంలో గుంటలు రావని చెప్పి బైబిల్లో చెప్పడంలే. నీ జీవితంలో వ్యతిరేకత రాదు అని చెప్పి బైబిల్ చెప్పడంలే. యేసు ప్రభు నమ్ముకో, నీ జీవితంలో అంతా బాగుపడిపోతుంది, అంతా చాలా చక్కగా పూల పాన్పులాగా ఉంటుంది, నీ జీవితము అద్భుతంగా ఉంటుంది అని చెప్పేటటువంటి సువార్త నేనైతే ప్రకటించడంలే.
కొంతమంది చెప్తూ ఉంటారు, యేసు ప్రభు నమ్ముకున్నప్పుడు నీ జీవితంలో ఖచ్చితంగా నిశ్చయంగా శోధన అనేటటువంటిది, టెంప్టేషన్ అనేటటువంటిది, అనేకమైనటువంటి వ్యతిరేక పరిస్థితులు వస్తాయి. దానివల్ల నువ్వు బాధపడతావు, బాధపడవచ్చు. యోసేపు బాధపడ్డాడు, యోసేపు బాధపడ్డాడు, జైల్లో వేసేసారండి. ఎందుకు? దేవుడి ఆజ్ఞని ఆచరించినందుకు కొరకు. దేవుడి యొక్క ఆజ్ఞని ఆచరించినందుకు తప్పు అని తెలుసు అతనికి మనసులో. ఈరోజు మన ముందున్నట్టు ఈ గ్రంథం ఆయన దగ్గర లేకపోవచ్చు, కానీ దేవుని యొక్క ఆత్మ ఆయన హృదయంలో పనిచేస్తూ బిడ్డ ఇది తప్పు అనేటటువంటి ఆ వెనక్కి లాగడం అనేటటువంటిది ఆయన హృదయంలో దేవుని యొక్క ఆత్మ పనిచేస్తూ ఉన్నాడు. ఆయన పారిపోయాడు, నింద మోపారు, నేరం మోపారు, జైల్లో వేశారు. అక్కడ కూడా యోసేపు దేవునికి పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఎక్కడ కూడా ఆ జైల్లో కూడా అక్కడ వచ్చినటువంటి అధికారులకి వాళ్ళకి వాళ్ళ యొక్క కలల భావాలను గురించి వివరించి చెప్తూ ఉన్నాడు. ఆ జైలు అధికారి కూడా కొంతకాలానికి యోసేపుని జైల్లో పనులను చూసుకునే దానికి బాధ్యతలు అప్పగించేశాడు. అలా ఉంటుందండి గ్రేస్ అనేటటువంటిది, కృప అనేటటువంటిది. దేవుడి యొక్క కృప నీ జీవితంలోనికి ప్రవేశిస్తే ఆ కృప అనేటటువంటిది, ఆ గ్రేస్ అనేటటువంటిది నిన్ను, నీ జీవితాన్ని, పరిస్థితుల్ని, మనుషుల్ని ఆ విధంగా మారుస్తుంది. జైల్లోనే ఉంటున్నాడు కాదని చెప్పి చెప్పడంలే, జైలు బాధాకరమైనటువంటి అనుభవము కాదని చెప్పి చెప్పడంలే, ఎవరు ఉండాలని చెప్పి కోరుకుంటారండి? అయినా కూడా ఆ జైల్లో కూడా దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. అది నువ్వు గుర్తుపెట్టుకో. నీకు ఉండేటటువంటి పరిస్థితులు బహుశా అటువంటి బంధకాలులాగా నువ్వు ఉంటూ ఉండొచ్చు. నీ జీవితంలో అటువంటి సంకెళ్ళు ఉంటూ ఉండొచ్చు, అటువంటి సంకెళ్ళు నిన్ను బంధించుండొచ్చు. నువ్వు దేవుని నమ్ముకుని యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచి ఆయన హత్తుకుని ఉంటే గుర్తుపెట్టుకో, ఆ యేసు నీకు తోడుగా ఉన్నాడు. కాలం గడిచింది. పాపం యోసేపు ఆ ఒత్తిడిలో ఆయనతో పాటు ఉన్నటువంటి ఐదు అధికారులు ఇద్దరు ఉండేటటువంటి వాళ్ళు పరిచర్య చేశాడు. వాళ్ళకి కలలు వచ్చింది, కలల భావాలు చెప్పాడు, అంతా బాగానే ఉంది. విడుదల మీరు విడుదల పొందుతారని చెప్పి చెప్పాడు. ఒకరేమో ఒకరికేమో నువ్వు హెచ్చించబడతావు, ఒకరినేమో నీ తల తీసేస్తారని చెప్పి చెప్పాడు. అయితే విషయం ఏంటి అంటే, వాళ్ళు పోయే ముందు యోసేపుతో యోసేపు వాళ్ళతో ఒక మాట అన్నాడు, అయ్యా మీరు విడుదల అవుతారు కదా, విడుదల అయిన తర్వాత మీరు బయటికి వెళ్ళిన తర్వాత ఫరో రాజుతోటి నన్ను గురించి చెప్పండి, అన్యాయంగా నన్ను జైల్లో పెట్టారు, నేనే తప్పు చేయలే, నేనే నేరము చేయలే అని చెప్పి వాళ్ళు జైలు విడిచిపోతూ ఉంటే ఒక చిన్న రిక్వెస్ట్ చేశాడు. ఎవరు? యోసేపు. సరే అన్నారు.
పోయి ఫరోలో ఉద్యోగంలో చేరిపోయారు. ఎవ్వడు గుర్తుపెట్టుకోలే. ఫరో రాజుతోటి ఆయన గురించిన ప్రస్తావన చెప్పలే వాళ్ళు. వాళ్ళ గురించినటువంటి యోసేపుని గురించిన ప్రస్తావనే చెప్పలే. ఇట్లా ఒక జైల్లో ఒక వ్యక్తి కనిపించాడు, హిబ్రూ హెబ్రూ దాసుడు, బానిస, అన్యాయంగా వేశారంట అయ్యా రాజుగారు అని చెప్పి వీళ్ళు చెప్పి ఫరో దగ్గర చెప్పలే. రికమెండేషన్లు ఏమీ పనిచేయడంలే. ఒక్కడే ఉంటున్నాడు, హోప్ ఎక్కడా లేదు, విడిపించేటటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరు, ఎవ్వరూ లేరు. ఎవరు విడిపిస్తారండి? అటువంటి సమయంలో దేవుడు కరెక్ట్గా టైం వచ్చినప్పుడు, దేవుని యొక్క సమయము వచ్చినప్పుడు, దానికి ముందు కాదు, దానికి వెనుక కాదు, ఒకరోజు ముందు కాదు, ఒకరోజు వెనుక కాదు, దేవుడు జోక్యం చేసుకున్నాడు. ఫరోకి కలలు రావడం మొదలుపెట్టినాయి. ఫరోకి కలలు రావడం మొదలుపెట్టినాయి. ఆ కలల్లో వాటిని చూసినప్పుడు ఆయన అక్కడ ఉండేటటువంటి మాంత్రికుల్ని, జ్యోతిష్కుల్ని, తర్వాత వచ్చి అది పైన చూసి చెప్తారు కదండి, వాళ్ళు ఏమంటారు, జ్యోతిష్ శాస్త్రము ఇంకో శాస్త్రం అని రకరకాలుగా చెప్తుంటారు. ఆస్ట్రా ఆస్ట్రాలజీ, గ్రహాలని నక్షత్రాలని చూసి ఈ గ్రహం ఇటు వస్తే ఇటువంటి వాళ్ళందరూ కూడా ఉంటారు. రాజుల కాలంలో, ఆ కాలంలో రాజుల యొక్క ఆస్థానంలో మాంత్రికులు, జ్యోతిష్ శాస్త్రజ్ఞులు, తర్వాత వచ్చి ఆస్ట్రాలజీ చెప్పేటటువంటి వాళ్ళు, శకునాలు చెప్పేటటువంటి వాళ్ళు, కళలను వివరించే ఇటువంటి వాళ్ళందరూ కూడా ఉంటారు. వాళ్ళందరినీ కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి నాకు వచ్చినటువంటి కళలు ఇవి అని చెప్పి చెప్పాడు. ఆ కళలు చెప్పినప్పుడు ఫరో చెప్పినటువంటి కళలకి వాళ్ళు ఎవ్వరు కూడా అర్థం చెప్పలేకపోయారు. అప్పుడు యోసేపుతోటి జైల్లో ఉన్నటువంటి వ్యక్తి యోసేపుని గురించి జ్ఞాపకం చేసుకుని, నేను పొరపాటు చేశాను, నా దగ్గర జైల్లో ఒక యవనస్తుడు ఉండేటటువంటి వాడు, అతడు దేవుడి ఆత్మ కలిగినటువంటి వాడు, కలల భావం చెప్పేటటువంటి జ్ఞానం కలిగినటువంటి ఫరో వెంటనే తీసుకొని రా, ఇంకా లేట్ ఎందుకు. వెంటనే అధికారులు వచ్చేసారు, జైలు దగ్గరకు వచ్చేసారు, మంచిగా స్నానం చేయించారు, షేవ్ చేయించేశారు, మెడలో బంగారు దండేశారు, వస్త్రాలు ధరింపజేశారు. అంతా కూడా ఒక్క రోజులో ఒక్క గంటలో యోసేపు జీవితం అంతా కూడా మారిపోయింది. ఎందుకంటే ఫరో సమక్షంలో నిలబడాల, రాజు సమక్షంలో నిలబడాల యోసేపు. యోసేపు రాజు సమక్షంలో నిలబడ్డాడు. రాజు కళ కళను గురించి చెప్పాడు, అన్నిటిని గురించి చెప్పాడు. అప్పుడు యోసేపు ఒక్కొక్క కళకి భావాన్ని గురించి చెప్పాడండి. దేవుని యొక్క ఆత్మ కానీ లేకపోతే నువ్వు ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు నువ్వు వివేచించలేవు. దేవుని యొక్క ఆత్మ నీలో కలిగి ఉండాల. కళని కళ భావాన్ని చెప్తే ఫరో ఏమన్నా అంటే, ఇతనిలాగా దేవుని యొక్క ఆత్మని కలిగినటువంటి వ్యక్తిని మనము ఇంకెవరినైనా కనుగొనగలమా అని చెప్పి ఆయన అందరి మీద ఆయన్ని అధికారిగా నియమించాడండి.
ఒక్క రోజు తేడా, ఒక్క రోజులో ఒక్క రోజులో యోసేపు యొక్క జీవితం అంతా కూడా మారిపోయింది. నీ జీవితాన్ని మార్చాలంటే దేవుడికి చాలా దీర్ఘకాలం అవసరం లే. కానీ ఒకవేళ కాలాన్ని ఉపయోగించుకున్నా దేవుడు ఆ కాలాన్ని నీకు శిక్షణ ఇచ్చేదానికి ఉపయోగించుకుంటాడు. గుర్తుపెట్టుకోండి, దేన్ని ఇచ్చేదానికి? శిక్షణ ఇచ్చేదానికి ఉపయోగించుకుంటాడు. నిన్ను క్రీస్తుని పోలినటువంటి స్వరూపము నీలో రూపొందించేదానికి, క్రీస్తుని పోలినటువంటి మనస్సు, క్రీస్తు యొక్క స్వభావము, ఆయన యొక్క నైజము నీలో రూపొందించేదానికి దేవుడు నీకు కలిగినటువంటి కష్టాన్ని, శ్రమని, బాధని, దుఃఖాన్ని ఉపయోగించుకుంటాడు. ఒకే ఒక ఆబ్జెక్ట్, ఒకే ఒక ఉద్దేశము, నిన్ను క్రీస్తులాగా మలచాల, నిన్ను క్రీస్తు స్వరూపంలోనికి తీసుకొని రావాలా. నీ జీవితంలో నీకు వచ్చేటటువంటి ఇరుకు ఇబ్బందులన్నింటినీ దేవుడు ఉపయోగించుకొని నిన్ను ఆ విధంగా మలస్తాడు. దేవుడు యోసేపుని ఉన్నత స్థాయికి హెచ్చించే ముందు, చూడండి మళ్ళీ చెప్తున్నా, దేవుడు యోసేపుని ఉన్నత స్థాయికి హెచ్చించే ముందు ఏం చేశాడంటే బాగా తగ్గించాడండి. ఏం చేశాడు? బాగా తగ్గించాడు, బానిసగా చేశాడు. పౌరుడు కాదు యోసేపు. He was not an ordinary citizen. He was less than a citizen. He was a slave. పౌరుడికి ఉండేటటువంటి యోగ్యత, హక్కులు, స్వేచ్ఛ అనేటటువంటి బానిసలకు ఉండవు. ఆ పౌరుడి కంటే కూడా దేవుడు యోసేపుని తగ్గించాడు. He humbled Joseph. యోసేపుని తగ్గించాడు, ఆ స్థాయికి తగ్గించాడు. ఆ స్థాయికి తగ్గించిన తర్వాత దేవుడు యోసేపుని హెచ్చించాడు. ఒక ప్రిన్సిపల్ ఉంది బైబిల్లో, ఒక నియమం ఉంది. దేవుడు ఎవరినైతే హెచ్చించదలుచుకున్నాడో, ఎవరినైతే ఉన్నత స్థితిలోనికి తీసుకుని రాదలుచుకున్నాడో వారిని ఆయన తగ్గిస్తాడు. ఏం చేస్తాడు? తగ్గిస్తాడు. ఆ తగ్గింపులో నీకు కలిగేటటువంటిది ఏమిటి అంటే, నువ్వు ఆ సమయంలో దేవుని యొక్క ప్రార్థన, దేవునికి ప్రార్థన చేయడం, దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకోవడం అనేటటువంటి రెండిట్లో కానీ నువ్వు పట్టుకొని కానీ నువ్వు కొనసాగితే దేవుడు ఆ స్థితిలో నుంచి నిన్ను పై స్థితిలోనికి తీసుకొని వస్తాడు. ఆ శిక్షణ కాలాన్ని నువ్వు దేనికి ఉపయోగించుకోవాలంటే ఆ దేవుని యొక్క వాక్యం కోసం నువ్వు ఉపయోగించుకోవాలి. ఆ శిక్షణ కాలం నువ్వు దేనికోసం ఉపయోగించుకోవాలంటే దేవునికి ప్రార్థన చేయడం కోసం ఉపయోగించుకోవాలి. ఆ శిక్షణ కాలం నువ్వు దేనికి ఉపయోగించుకోవాలంటే దేవునితో సన్నిహితంగా నడిచేదానికి నువ్వు ఉపయోగించుకోవాలి. యోసేపు ఎవరి మీదైనా కక్ష పెంచుకోవాలంటే, ద్వేషం పెంచుకోవాలంటే, అసూయ పెంచుకోవాలంటే, పగ పెట్టుకోవాలంటే చాలా కారణాలు ఉన్నాయి.
అన్నల మీద కక్ష పెట్టుకోవచ్చు, ఏమండి, పరిస్థితుల మీద కక్ష పెట్టుకొని ఇవన్నీ కూడా నాకు వ్యతిరేకంగా పెడుతున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ యోసేపు అన్నలు కలుసుకున్నప్పుడు యోసేపుకి అన్నల మీద ద్వేషం కానీ కక్ష కానీ, మీరు నాకు అప్పుడు అట్లా చేశారు కదా, ఈ దినమున మీకు నేను ఏం చేస్తానో చూడండి అని చెప్పి వాళ్ళని జైల్లో తోయించి శిక్షించలే. వాళ్ళకి ఆహార పదార్థాలు, ధాన్యము, డబ్బులు, అన్ని రకాలైనటువంటి సదుపాయాలు, బండ్లు అన్నీ ఇచ్చి అన్నల్ని తండ్రి దగ్గరికి పంపించాడు. ఈ శిక్షణ కాలంలో నేర్చుకున్నటువంటిది ఏమిటి అంటే ఆ క్రీస్తు యొక్క స్వభావాన్ని యోసేపు అలవర్చుకున్నాడు. కాబట్టి నీ కష్టంలో నువ్వు పోయేటప్పుడు, నీ శ్రమలో పోయేటప్పుడు ఈ రెండింటిని వదలకు. ఏ రెండింటిని? దేవుని యొక్క వాక్యాన్ని, దేవునికి ప్రార్థన చేయడము, దేవుని దగ్గర దేవుని దగ్గర కనిపెట్టుకొని ఉండడం అనేటటువంటిది వదిలిపెట్టకు.